Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మంచి మంచి చిట్కాలు అన్నాను కదా, ఫస్ట్ టిప్ చెప్పబోతున్నాను. మన ఇంట్లో ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫుడ్ ఐటమ్స్ మీద ఎక్కుతూ ఉంటాయి, అలానే బట్టలు కొట్టేస్తూ ఉంటాయి, బుక్స్ అన్నిటినీ ఒకటి రెండు అని కదా చేసే పనులు, వాటిని సింపుల్గా బయటకు పంపించే అద్భుతమైన చిట్కా అనమాట. ఇలా పచ్చిమిర్చి తీసుకోండి, పచ్చిమిర్చి ఒక షాంపూ తీసుకోండి. ఇక బయటికి వెళ్ళడమే కాదండి, ఎలుకలు మళ్ళీ రమ్మన్నా కూడా లోపలికి రావు. సింపుల్గా ఎలుకలు బెడదని మనం తొలగించుకోవచ్చు అనమాట ఈ చిట్కాతోటి. ఇలా పచ్చిమిర్చి తీసుకొని దాని మీద షాంపూ వేసేసా కదా, ఈ పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేయండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఇలా చేయడం వల్ల ఎలుకలు బయటకు వెళ్ళిపోవడమే కాదండి, మళ్ళీ రమ్మన్నా కూడా లోపలికి రావు. ఇంకా ఎలుకలు బెడద అయితే మనకి పూర్తిగా పోతుంది. ఇలా కట్ చేసేయండి. షాంపూ కూడా వేసే కదా, లేదంటే మీరు ఫస్ట్ కట్ చేసిన తర్వాత అయినా షాంపూ వేసుకోండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసినాక అందులో కొంచెం శనగపిండి, మీ దగ్గర శనగపిండి లేకపోతే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ శనగపిండి ఉంటే శనగపిండే తీసుకోండి. శనగపిండికి ఎలుకలు బాగా అట్రాక్ట్ అవుతాయి తొందరగా. తర్వాత కొంచెం వెనిగర్ వేసాను. మీ దగ్గర ఎక్కువ వెనిగర్ ఉంటే మొత్తం వెనిగర్ వేసైనా కలిపేసేయండి, లేదనుకుంటే కొంచెం వెనిగర్ వేసి నీళ్ళు పోసి ఇలా పేస్ట్ లాగా చేసేయండి. ఇందులో కొంచెం నూనె కూడా వేయండి. లేదనుకుంటే మీరు అట్ట ముక్క మీద పెట్టిన తర్వాత కూడా నూనె వేయొచ్చు, లేదనుకుంటే ఇలా పిండిలో అయినా వేసి కలిపేసేయచ్చు. నూనె వేయడం వల్ల కూడా ఈ శనగపిండి వాసనకి నూనె వాసనకి ఎలుకలు తొందరగా దాని దగ్గరికి వస్తాయండి. అవి తింటే ఆ ఘాటు దెబ్బకి తట్టుకోలేక అవి చాలా ఇబ్బంది పడతాయి. ఇంకా ఇంట్లోకి రమ్మన్నా కూడా రావు అనమాట. ఎలుకలు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. చూస్తారు కదా, ఇలా గట్టి అట్ట ముక్కను తీసుకొని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా ఈ పేస్ట్ని దాని మీద పెట్టేసేయండి. ఇలా పెట్టేసి దాని మీద కొంచెం ఆయిల్ వేయండి, లేదంటే ముందే ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా చేసి ఎక్కడెక్కడ ఎలుకలు తిరుగుతున్నాయో అక్కడ పెట్టేసామంటే చాలండి, ఎలుకలు బెడద పూర్తిగా తొలగిపోతుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, సింపుల్గా కూడా ఉంది కదా చేయడం. తప్పకుండా ట్రై చేసుకొని మీ ఇంట్లో ఉన్న ఎలుకల్ని బయటకి తరిమి కొట్టేసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చెప్పబోతున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో ఉన్న ఇత్తడి, రాగి, స్టీల్ ఏవైనా సరే నిమిషాల్లోనే తలతల మెరిపించుకోవచ్చు. అది కూడా రుద్దే పని లేకుండా, ఎక్కువ శ్రమ తీసుకోకుండా. చూడండి ఇవి ఎంత నల్లగా ఉన్నాయో రాగి పాత్రలు. వీటిని నేను తెల్లగా చేసి చూపిస్తాను మీకు. దీని కొరకు ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకోండి. నా దగ్గర చూడండి కమలా పళ్ళ తొక్కలు తీసుకుంటున్నాను నేను. మీ దగ్గర నిమ్మకాయ ఉన్నా తీసుకోండి సరిపోతుంది. ఈ సీజన్లో కమలాలు దొరుకుతున్నాయి కదా, ఆ కమలా తొక్కల్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఆ కమలా పళ్ళ తొక్కలతోటి ఇలా చేసి చూపించిపోతున్నాను. ఇలా ఒక పండు పాడైతే అది కూడా నేను అందులో పిండేసుకుంటున్నాను. ఇలా కమలా పళ్ళ తొక్కలు వేసిన తర్వాత ఒక నిమ్మకాయ కూడా అందులో పిండేసేయండి. మీ దగ్గర కమలా పళ్ళు లేకపోయినా సరే నిమ్మకాయలతో కూడా చేసుకోవచ్చండి. ఇలా స్టవ్ మీద నీళ్ళు పెట్టేసి అందులో 1-2 నిమ్మకాయల్ని ఇలా పిండేసి అక్క చెక్కలను కూడా అందులోనే వేసేయండి. వేసిన తర్వాత ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా అలానే వంట సోడా, బాగా గుర్తుపెట్టుకోండి, ఉప్పు వంట సోడా ఈ రెండే వేయండి. చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయ్యిందో. వీటిని బాగా మరిగించండి. ఆ నిమ్మకాయలో ఉన్న రసం అంతా నీళ్ళల్లోకి దిగాలన్నమాట. అలానే కమలా పళ్ళలో ఉన్న తొక్కల్లో రసం కూడా నీళ్ళల్లోకి దిగి కలర్ చూడండి ఎంత బాగా చేంజ్ అయిందో, మనకి విమ్ లిక్విడ్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ తొక్కలన్నింటినీ తీసేద్దాం. ఇవి మనం నిల్వ చేసుకోవచ్చండి, అప్పటికప్పుడే కాదు, నిల్వ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా మనం వాడుకోవచ్చు. చూడండి ఎలా మారాయో. ఇప్పుడు స్టవ్ మీద ఆఫ్ చేసుకొని దించేసుకున్నాం కదా. కొంచెం చల్లారనివ్వండి. అందులో కొంచెం విమ్ లిక్విడ్ వేయండి. ఇలా విమ్ లిక్విడ్ వేసిన తర్వాత మొత్తం కలిపేసాం కదా. ఇలా కలిపిన తర్వాత ఇలా నల్లగా మారిన రాగి, ఇత్తడి, వెండి ఏవైనా సరే వాటిని ఇలా నీళ్ళల్లో ముంచి 2-3 నిమిషాలు అలా నీళ్ళల్లో వదిలేసేయండి. అవి చాలా తెల్లగా మారుతాయండి. మనం ఇంకా రుద్దే పని లేదనమాట. మనం బయట నుంచి పీతాంబరం కొనకరావాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నిమిషాల్లోనే నల్లగా మారిన రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ తల తల మెరిపించుకునే అద్భుతమైన చిట్కా అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంది కదా ఈ చిట్కా. మీరు తప్పకుండా ఫాలో అవ్వండి, దీన్ని కూడా చేసుకోండి. కమలా పళ్ళే అవసరం లేదండి, నిమ్మకాయ ఉన్నా చాలు. నిమ్మకాయ, వంట సోడా, మామూలు సోడా, విమ్ లిక్విడ్, ఇవన్నీ మన ఇంట్లో ఉండే, పెద్ద ఖర్చు కాదు, శ్రమ కాదు. కాబట్టి సింపుల్గా చేసుకొని నల్లగా ఉన్న ఇత్తడి సామాన్లని నిమిషాల్లోనే తల తల మెరిపించుకొని కొత్త వాటిలాగా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ మన చేతులకు చెప్పకుండానే. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ చిట్కా కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకొని మీకు thanks చెప్తారు. ఎందుకంటే ఇంత సింపుల్గా అయిపోయే చిట్కా చెప్పినందుకు మనకి కృతజ్ఞతలు తప్పకుండా తెలుపుకుంటారు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ లిక్విడ్ని తయారు చేసి పెట్టుకున్నామంటే చాలు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎప్పుడు ఇత్తడి కానీ రాగి కానీ క్లీన్ చేయాలనుకుంటే ఆ నీళ్ళని ఇలా గిన్నెలో పోసేసుకొని మనం అందులో ఈ వస్తువుల్ని వేస్తే చాలండి, నిమిషాల్లోనే తల తల మెరిసిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. వావ్, చూడండి కొత్త వాటిలాగా మెరుస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అన్నీ మీకు అద్భుతంగా ఉపయోగపడే చిట్కాలండి, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. చలికాలంలో వచ్చే చుండ్రు బెడదని తగ్గించుకునే అద్భుతమైన చిట్కా అనమాట. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత చూసారు కదా, వేపాకులు, మెంతులు, ఈ రెండింటితోటి మన చుండ్రును తొలగించుకోవడమే కాదండి, మన జుట్టును నిగనిగలాడేలాగా ఒత్తుగా పెరిగేలా కూడా చేసుకోవచ్చు. ఇలా గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసిన తర్వాత కొన్ని మెంతులు, ఒక స్పూన్ అన్ని మెంతులు తీసుకోండి. ఆ మెంతుల్ని ఆ నీళ్ళల్లో వేసేయండి.
ఇలా మరిగే నీళ్ళల్లో మెంతులు వేసాం కదా, కొన్ని వేపాకులు. మెంతులు వేపాకులు చుండ్రుని తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయండి. మనకి జుట్టుకి ఎంత ఆరోగ్యకరంగా పనిచేస్తాయి అంటే ఇంకేవి మనకు అవసరం లేదు. అప్పుడప్పుడు ఇలా చేస్తే వారంలో 1-2 సార్లు చేసినా చాలు సరిపోతుంది. లేదు అనుకుంటే ఇలాంటి లిక్విడ్ని మనం తయారు చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో పెట్టేసుకొని డైలీ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆయిల్ కాదు కాబట్టి, వాటరే కాబట్టి చక్కగా మనం హెయిర్ మీద అలానే కుదుళ్ళకి స్ప్రే చేసుకున్నామంటే చుండ్రు సమస్య తగ్గిపోయి జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. బట్టనెత్తుకు ఉన్న వాళ్ళకి కూడా చక్కగా ఎంటుకలు వస్తాయి. చూసారు కదా ఎలా కలర్ చేంజ్ అయిందో. ఇలా బాగా మరిగించండి. ఆ మరిగేటప్పుడు మన కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది చూడండి.
మన జుట్టుకి డైలీ స్ప్రే చేసుకోవచ్చు. అలా బాగా చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని వడగట్టేసుకొని ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని.
లేదు అనుకుంటారా మీరు తలస్నానం చేయడానికి 1 అవర్ ముందు కాటన్ తీసుకొని బాగా జుట్టుకి బాగా అప్లై చేసేయండి అండి. కుదుళ్ళకి జుట్టుకి అప్లై చేసిన తర్వాత ఒక్క అరగంట తర్వాత మనం తలస్నానం చేస్తే సరిపోతుంది. అలా అయినా పర్వాలేదు, ఇలా అయినా పర్వాలేదు, ఇంకా మీ ఇష్టం ఎలా చేసుకుంటే అలా. కానీ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఉన్న బల్లుల్ని, బొద్దింకల్ని, చిన్న చిన్న పురుగుల్ని బయటకు తరమడమే కాదు, ఇంటిని మంచి వాసన వచ్చేలా చేసే అద్భుతమైన చిట్కా అనమాట. ఇది కూడా చాలా సింపుల్, మనమే తయారు చేసుకోవచ్చు. రూమ్ ఫ్రెషనర్ అని చెప్పవచ్చు అనమాట. మనం బయట డబ్బులు పెట్టి కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకొని వాసన రావడమే కాదండి, ఇంట్లో ఉన్న దోమలు, బల్లులు, బొద్దింకలు అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దీని కొరకు చూసారు కదా, గిన్నె తీసుకొని అందులో నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత 2-3 బిర్యానీ ఆకులు, మీరు నీళ్ళు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఆకులు తీసుకోండి, తక్కువ తీసుకుంటే తక్కువ చాలు. చూడండి, నేను ఒక హాఫ్ లీటర్ నీళ్ళు తయారు చేస్తున్నాను. బిర్యానీ ఆకులు, అలానే లవంగాలు, అలానే మిరియాలు. బిర్యానీ ఆకులు, లవంగాలు, మిరియాలు వీటిని ఇలా నీళ్ళల్లో వేసి ఇలా మరిగించండి. బాగా మరిగించాలండి. మనం పోసిన వాటర్ సగానికి వచ్చేంత వరకు మరిగించాలి. అప్పుడే ఈ లిక్విడ్ చాలా బాగా ఉంటుంది, మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. దాంతోపాటు ఇంట్లో ఉన్న దోమలు, బొద్దింకలు, బల్లులు, ఆ దరిదాపులకు కూడా రావన్నమాట. ఈ స్ప్రే మనం ఎక్కడ స్ప్రే చేస్తామో ఈ వాటర్ని అక్కడికి బల్లులు రమ్మన్నా రావు. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఈ లవంగాల ఘాటుకి అవి రావండి దగ్గరికి, మిరియాల ఘాటుకి, లవంగాల ఘాటుకి. ఇలా మరిగించుకున్న తర్వాత వడగట్టేసుకోండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని స్ప్రే బాటిల్లో పోసి స్ప్రే చేస్తే చాలండి. చిన్న చిన్న పురుగులు కానీ, దోమలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ ఏవి కూడా దరిదాపులకు కూడా రావు. చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి తమలపాకులు. తమలపాకులతోటి అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. 2 రకాల చిట్కాలు చూడండి. నేను ఇంట్లోనే తమలపాకు చెట్టుని పెంచాను. ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే చాలా మంచిదండి. చూడండి ఎంత బాగున్నాయి ఆకులు. ఈ ఆకులతోటి మన జుట్టుని చక్కగా పెంచుకోవచ్చు.
చూడండి, ఇలా ఆకులు తాజా తమలపాకులను తీసుకొచ్చుకోండి. ఇలా తమలపాకుల్ని శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ ఆకుల్ని వేసుకుందాం. మామూలుగా మనం ఎక్కువగా మందారాకును యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా తమలపాకుల్ని హెయిర్కి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది తేడా. ఇలా తమలపాకుల్ని ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత కొంచెం పెరిగేయండి. ఈ రెండింటిని బాగా మిక్సీ పట్టేస్తే ఇలా మనకి పేస్ట్ లాగా అవుతుంది కదా. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం నూనె వేద్దాం. మనం తలకు పెట్టుకునే నూనె, కొబ్బరి నూనె, మీరు ఏ నూనె పెట్టుకుంటారో ఆ నూనె వేసేయండి. వేసిన తర్వాత తలకి బాగా పట్టించేసి బాగా కుదుళ్ళకి జుట్టుకి పట్టించిన తర్వాత ఒక్క 30 నిమిషాలు అలా దాన్ని వదిలేయండి. ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళతోటి తలస్నానం చేస్తే చాలండి, మీ జుట్టు ఎంత విపరీతంగా పెరుగుతుంది, అలానే చుండ్రు సమస్య తగ్గుతుంది. ఇంకా కొంతమందికి అలర్జీలాగా ఉంటాయి కదా నెత్తిలో, వాళ్ళకు కూడా పూర్తిగా ఆ సమస్య దూరం అయ్యి చాలా బాగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తమలపాకుతోటి ఇంకొక అద్భుతమైన చిట్కా. ఈ చలికాలంలో చిన్నపిల్లలకి జలుబులు చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎంతటి జలుబైనా దగ్గైనా సరే నిమిషాల్లోనే తగ్గించే అద్భుతమైన చిట్కా అనమాట. ఇది బామ్మల కాలం నాటి చిట్కా. చూడండి, తమలపాకులను తీసుకొని దాని మీద ఆముదం అని ఉంటుంది. ఆముదం అంటే మీకు ఎక్కడైనా దొరుకుతుంది షాపుల్లో. ఆముదాన్ని ఇలా రాసేయండి తమలపాకులకి. బాగా గుర్తుపెట్టుకోండి, ఆముదమే రాయాలండి, ఇంక వేరే నూనెలు బాగా పనిచేయవు దీనికి. రాసిన తర్వాత ఇలా పెనాన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసి ఈ ఆకుని ఇలా పెట్టేసేయాలి. జస్ట్ కొంచెం హీట్ అయితే చాలు, ఎక్కువ వేడవ్వాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇలా కొంచెం వేడి చేసి తీస్తే సరిపోతుంది. వీటిని గోరువెచ్చగా ఉంటాయి కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత పిల్లలకి ఛాతీ మీద వీపు మీద పెట్టామంటే చాలండి, మరుసటి రోజుకి మీకు పూర్తి ఉపశమనం దొరుకుతుంది. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలకి జలుబు దగ్గు పూర్తిగా తగ్గిపోతుందండి. అది కూడా నిమిషాల్లోనే చాలా బాగా పనిచేస్తుంది. పాతకాలపు నాటి చిట్కా. తప్పకుండా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండి ఈ చలికాలంలో వాళ్ళు జలుబు దగ్గులతోటి శ్వాస సంబంధిత వ్యాధులతోటి బాధపడుతూ ఉంటే ఈ తమలపాకు చిట్కాని ఒక్కసారి ట్రై చేయండి. ఎంత బాగా ఉపయోగపడుతుందో మీకే తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మంచి ఎర్రని కుంకుమని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా అక్క కుంకుమ ఇంట్లో అనుకుంటున్నారా? సింపుల్ అండి. పసుపు, ఒక నిమ్మకాయ, అలానే వంట సోడా ఉంటే చాలు. నిమిషాల్లోనే ఎర్రటి కుంకుమ తయారు చేసుకుని మనం బయట కొనుక్కోకుండా ఇంట్లోనే మనం కుంకుమని వాడుకోవచ్చు అనమాట. దీని కొరకు చూడండి, ఒక ప్లేట్ తీసుకొని అందులో పసుపు వేసాను. తర్వాత సోడా ఉప్పు. ఇది ప్రతి ఒక్క ఇంట్లోనే ఉండే వస్తువులేనండి. వీటితోటే మనం మంచి సింధూరం లాంటి కుంకుమని తయారు చేసుకోవచ్చు. ఆ సోడా ఉప్పేసి కలిపేసా కదా, తర్వాత ఇలా నిమ్మపండు కట్ చేసి ఆ రసాన్ని పిండేస్తున్నాను.
చూసారా, ఇలా అయింది కదా. దీన్ని బాగా ఇలా కలుపుతూ ఉంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. లేదు అనుకుంటే ఆరనివ్వండి. ఒకరోజు ఆరే తర్వాత ఇంకా మంచి రంగు వస్తుందన్నమాట. మనం కలిపినప్పుడు కంటే కూడా తర్వాత ఒక రోజు పక్కకు పెట్టేసామంటే చాలు, పొడి పొడిలాడుతూ మంచిగా ఎర్రగా మారిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుందండి. ఒకసారి మీరు ఇంట్లో చేశారంటే ఇక బయట కుంకుమ జోలికి వెళ్ళమన్నా వెళ్ళరు. ఎందుకంటే అంత బాగా ఉంది. నేను చేసుకొని వాడాను కాబట్టే చెప్తున్నాను, చాలా బాగుంది. ఇంకా మీకు లైట్ వెలుతురులో ఇలా కనిపిస్తుంది. బయట చూస్తే మనకి రియల్గా మనం బయట తెచ్చుకున్న కుంకుమకి మనం తయారు చేసిన దానికి ఎటువంటి తేడా అయితే లేదు. చూడండి ఎంత బాగుందో. ఇలా ఒక రోజంతా వదిలేసిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకొని వాడుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఎర్రని కుంకుమ నిమిషాల్లోనే మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకున్నామో సింపుల్గా నిమ్మకాయ, సోడా ఉప్పు, అలానే పసుపు, ఈ మూడింటిని ఉపయోగించి సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం బాత్రూముల్ని ఎప్పుడు క్లీన్ చేస్తున్నా కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందంటారు, తొందరగా పాడవుతుంది అనుకుంటూ ఉండే వాళ్ళకి అద్భుతమైన చిట్కా అనమాట. ఈ వాటర్ తోటి క్లీన్ చేస్తే రెండు రకాలైన లిక్విడ్స్, ఒకటి బాత్రూమ్ క్లీన్ చేయడానికి, ఇంకొకటి బాత్రూమ్ ఎప్పుడు సువాసన వెదజల్లుతూ ఉండడానికి.
ఇలా బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ బేకింగ్ సోడాని వేసిన తర్వాత
ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకున్న తర్వాత అందులో ఒక షాంపూ ఏదైనా పర్వాలేదండి, ఒక షాంపూ వేసేయండి. వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేయండి. దాంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసాను. తర్వాత ఒక్క చెక్క నిమ్మ బద్ద తీసుకొని దాన్ని ఇలా రసం పిండేసేయండి. మీ దగ్గర నిమ్మ చెక్క లేకపోతే వెనిగర్ వేసుకోండి. వెనిగర్ కానీ నిమ్మపండు కానీ ఏదైనా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేయండి. రుద్దే పని లేకుండా జస్ట్ చల్లితే చాలన్నమాట.
ఇలా దీన్ని బాగా మిక్స్ చేయండి అండి.
జిడ్డు మొత్తం పోయి టైల్స్ కానీ ఫ్లోర్ కానీ తల తల మెరిసిపోతూ ఉంటాయి.
ఈ లిక్విడ్ తోటి మనం బాత్రూమ్ టైల్స్ కానీ ఫ్లోర్ని కానీ క్లీన్ చేసామంటే
చూడండి, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లో వాటర్ పోయండి.
అప్పటికప్పుడు క్లీన్ చేసే పని అయితే.
మామూలుగా వేడి నీళ్ళు పోసేయండి. లేదు మేము బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకొని తర్వాత యూజ్ చేసుకుంటామంటే మామూలు చల్లటి నీళ్ళు పోసేసి మొత్తం కలిపేసేయండి. లోపల సాల్ట్ అదంతా కరిగేలాగా తిప్పండి. తిప్పిన తర్వాత మనకు మామూలుగా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, పనికి రాకుండా పడేసే బాటిల్స్ని, అలాంటి బాటిల్ని పడేయకుండా పక్కగా పెట్టుకుంటే వాటిని అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ఇలా మూతకి హోల్స్ పెట్టేసేయండి. ఇలా నీడిల్ని వేడి చేసామంటే చాలు, సింపుల్గా హోల్స్ పడతాయి, ఎక్కువ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా హోల్స్ పెట్టేసిన తర్వాత ఈ నీళ్ళని ఆ బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుందాం. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బాటిల్ మూత కూడా ఓపెన్ చేయకుండా డైరెక్ట్ ఇలా చల్లేసుకొని మనం బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నీట్గా ఉండేలాగా చేసుకోవచ్చు అనమాట. వందలు వందలు పెట్టి బయట కెమికల్స్ ఉన్న లిక్విడ్స్ కొనే కంటే ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మనకి శ్రమ తగ్గుతుంది, అలానే డబ్బు కూడా ఆదా అవుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇది క్లీనింగ్ లిక్విడ్. నెక్స్ట్ మంచి వాసన వెదజల్లడానికి సింపుల్ లిక్విడ్ చూపించబోతున్నాను. అంటే బాత్రూమ్ని డే మొత్తం మనం ఎలాంటి ఓడోనిల్స్ పెట్టకుండా మంచి వాసన వెదజల్లేలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు తయారు చేసిన లిక్విడ్ ఒక బాత్రూమ్కే కాదండి, మనకి స్టవ్ వెనకాల టైల్స్ కానీ, కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, షింక్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతాయి. చిన్న చిన్న పురుగులు కూడా అక్కడికి రాకుండా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. అలా పోసి రుద్దేయగానే తప్పకుండా ట్రై చేసుకొని మీరు కూడా యూజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గిన్నె తీసుకున్నాం కదా, అందులో ఒక నీళ్ళు తీసుకొని అందులో ఒక చెంచా ఉప్పు వేయండి. మామూలుగా మనం వంటల్లో వాడే ఉప్పే. తర్వాత డెటాల్ కానీ కంఫర్ట్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేయండి. డెటాల్ కానీ కంఫర్ట్ కానీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, దానికి మళ్ళీ మూతలు పెట్టేసుకోండి. చూడండి ఖాళీ బాటిల్స్ ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో. మనం మామూలుగా అయితే పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఒక పక్కకు పెట్టుకున్నామంటే చాలు. ఇలాంటి సందర్భాల్లో మనకి చక్కగా ఉపయోగపడతాయి. ఇది బాగా మిక్స్ చేసి ఆ నీటిని ఈ చిన్న బాటిల్లో పోసిన తర్వాత మనం హోల్స్ పెట్టుకున్న మూతను పెడతాం కదా, మనం వాష్రూమ్ ఉపయోగించిన ప్రతిసారి కొంచెం అలా స్ప్రే చేసి వచ్చామంటే చాలు, మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అసలే రాకుండా ఉంటుంది. కాబట్టి చాలా సింపుల్గా ఉంది కదా, ఇది కూడా తయారు చేసుకోవడం సింపుల్, ఉపయోగించడం కూడా చాలా సింపుల్ అనమాట. జస్ట్ మనం వాష్రూమ్ ఉపయోగించినప్పుడు అలా స్ప్రే చల్లేసామంటే చాలు, మంచి వాసన వస్తూ ఉంటుంది. మీకు డెటాల్ వాసన పడకపోతే కంఫర్ట్ వేసుకోండి, లేదంటే డెటాల్ కూడా చాలా మంచిది, ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఏది ఇబ్బంది లేకుండా ఉంటుందంటే దాన్నే యూజ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా రెండు రకాల లిక్విడ్ని ఎలా తయారు చేసుకున్నామో. నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్ రూమ్లో ఉన్న కిటికీలు బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి కదా, మనం రకరకాల ప్రయోగాలు చేసినా కూడా వాటి జిడ్డు ఒక పట్టాన వదలదు. అలాంటి జిడ్డుని నిమిషాల్లోనే వదలగొట్టేసి తల తల మెరిపించుకునే అద్భుతమైన ఒక ఐటెంని మీకు పరిచయం చేయబోతున్నాను. చూసారు కదా, కిచెన్ క్లీనింగ్ లిక్విడ్ అంటారండి. ఇది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. దీని గురించి డీటెయిల్గా ఒక వీడియో కూడా పెట్టాను, తప్పకుండా మీరు చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. లేదనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి చిట్కాలు ఉన్నాయి, అవన్నీ మీరు వాచ్ చేస్తే మీకు తప్పకుండా ఉపయోగపడుతూ ఉంటాయి అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఆ ఐటెంని తీసి మీకు చూపించబోతున్నాను. ఇది చాలా తక్కువ అండి, ప్రైస్ తక్కువ, పనితనం ఎక్కువ అనమాట. మనం జిడ్డు పట్టిన కిటికీలని రుద్దాల్సిన అవసరం లేకుండా ఇది చల్లితే చాలు. మల్టీపర్పస్ కిచెన్ క్లీనింగ్ లిక్విడ్ అని ఉంది. మీకు ఆన్లైన్ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది, తప్పకుండా తీసుకొని ఉపయోగించుకోండి అండి. ఎందుకంటే కిచెన్లో స్టవ్ వెనకాల కిటికీకి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత జిడ్డు పట్టేస్తుందో. మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ మళ్ళీ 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 పడుతూనే ఉంటుంది, పేరుకుపోయి ఉంటుంది. అది ఎంత రుద్దినా కూడా పోదు. వేడి నీళ్ళు పోసి, సరుపులు పోసి, సబ్బులు పోసి రుద్దుతూ ఉంటారు కదా, ఇక నుంచి ఆ అవసరం లేకుండా జస్ట్ ఇది ఇలా స్ప్రే చేయండి. ఒక క్లాత్ తీసుకొని ఇలా రబ్ చేస్తే చాలు, వాటికి పట్టిన జిడ్డు మొత్తం లేచి వచ్చేస్తుంది అనమాట.
కిటికీలే కాదండి, స్టవ్ వెనక.
ఎంత ఉండే టైల్స్, అలానే కిచెన్ ప్లాట్ఫామ్ కానీ స్టవ్ కానీ చిమ్నీ కానీ ఏవైనా సరే ఆల్ ఇన్ వన్ లిక్విడ్ అని చెప్పొచ్చు అనమాట.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సింపుల్గా అయిపోతుంది కదా, ఎక్కువ శ్రమ తీసుకోకుండా
ఇలా జస్ట్ స్ప్రే చేసి తుడిస్తే చాలు, తల తల మెరిసిపోతే మళ్ళీ కొత్త వాటిలాగా.
మారిపోతాయి. చూడండి ఎంత సింపుల్గా ఉందో, చాలా శ్రమ తక్కువగా ఉంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చండి. అందరికీ అందుబాటులోనే ఉంది. ధర కూడా చాలా తక్కువ ఆఫర్లో ఉంది.
చూసుకొని తీసుకోండి. అందులో చాలా రకాలు ఉంటాయి. మీకు ఏది తక్కువగా ఉంది అనుకుంటే అదే తీసుకోండి అండి. ఎక్కువ రేట్ పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. ఇది నాకు జస్ట్ 110 రూపాయలు ఏమో పడింది అంతే. చాలా రోజుల వరకు వస్తుందన్నమాట, ఒకసారికి అయిపోదు. జస్ట్ ఇది ఇలా మనకి ఫోమ్ లాగా పడుతుంది స్ప్రే చేసినప్పుడు. అలా పడ్డప్పుడు దాన్ని ఇలా తుడిస్తే చక్కగా వస్తుందండి. చూడండి, నేను కిచెన్ రూము గ్రిల్సే కాదు, ఇలా మిర్రర్ తుడిచాను, ఇలా చెక్క ఐటెం తుడిచాను. అంటే అన్నిటికీ ఇది ఉపయోగపడుతుందని నాకు అర్థమైంది. చాలా బాగా ఉంది, తప్పకుండా దీన్ని వాడొచ్చు. జాబులకి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు ముందు మనం క్లీన్ చేయడానికి. అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మామూలు వాళ్ళు కూడా ఇవన్నీ క్లీన్ చేయాలంటే అది మాటలు కాదు. ఈ జిడ్డు వదిలించాలంటే అది ఇంకా చాలా పెద్ద శ్రమ. అలాంటి వాళ్ళు దీన్ని తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇలాంటి పండగలప్పుడు మనం ఇలాంటివి తీసుకున్నామంటే చాలా తొందరగా మన ఇల్లు క్లీన్గా అయిపోయి తల తల మెరుస్తూ ఉంది. ప్రతి ఒక్క వస్తువు కూడా కొత్త వాటిలాగా కనిపిస్తాయి కాబట్టి దీన్ని అందరూ ట్రై చేయొచ్చు అనుకుంటున్నాను. చూడండి, మరొక్కసారి చూపిస్తున్నాను. మల్టీపర్పస్ కిచెన్ క్లీనర్ అని ఉంది. స్టవ్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా జస్ట్ ఇలా స్ప్రే చేస్తే చాలు, ఫోమ్ లాగా పడుతుంది. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచేయడమే. ఇంక మనం చేయాల్సింది ఏం లేదనమాట, సింపుల్. చూడండి ఎంత బాగా వస్తుందో. వావ్, తల తల మెరిసిపోతుంది అనమాట. గ్లాస్ స్టవ్, గ్లాస్దనే కాదు స్టీల్దైనా కానీ దేనికైనా ఉపయోగించవచ్చు అంటండి. దాని మీద రాసుంది కాబట్టి ఇలా మీరు కూడా ఉపయోగించుకొని చక్కగా మీ కిచెన్ని తలతల మెరిపించుకోండి. మీతో పాటుగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు కదా. తప్పకుండా షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, కిచెన్ రూమ్ కిటికీలు, అలానే స్టవ్ వెనకాల ఉన్న టైల్స్, స్టవ్ అన్నీ ఎలా క్లీన్ అయినాయో. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను చెప్పబోయే లిక్విడ్ని ఉపయోగించి మీరు ఇల్లు క్లీన్ చేస్తే చాలండి, బూజు పట్టమన్నా కూడా పట్టదు. బూజు పట్టడం అంటే ఎక్కువగా సాలి పురుగుల వల్లే పడుతూ ఉంటుంది కదా. సాలి పురుగులు ఎక్కువగా మూలల్లోకి వచ్చి అక్కడ మొత్తం బూజు పెట్టేస్తూ ఉంటాయి. మనం క్లీన్ చేసిన మళ్ళీ ఒక వారానికి 10 రోజులకి అయ్యేసరికి మళ్ళీ బూజు పడుతూనే ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ రోజులు బూజు పట్టకుండా, ఎక్కువ రోజులు కాదండి, అసలు ఇంట్లో ఎప్పటికీ బూజు పట్టదు. ఇలా కనుక అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారంటే దీని కొరకు చూడండి, ఒక గిన్నె తీసుకొని అందులో ఒక నీళ్ళు తీసుకొని అందులో ఒక నిమ్మపండు, 2-3 చెక్కలు నిమ్మపండు పిండేసేయండి నిమ్మరసాన్ని. మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే వెనిగర్ వేసుకోండి.
తర్వాత కర్పూరం బిళ్ళల్ని ఇలా నలిపేసి ఆ పౌడర్ని ఆ వాటర్లో వేయండి. ఇంతే, ఇంక జస్ట్ ఇంకేం అవసరం లేదు. ఈ నిమ్మకాయ వాసనకి కర్పూరం వాసనకి సాలి పురుగులు రమ్మన్నా రావు. ఇవి ఎక్కువ రోజులు ఉంటుంది. కర్పూరం ఘాటు చాలా రోజుల వరకు ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇల్లు క్లీన్ చేసి బూజు దులిపేటప్పుడు ఒక్కసారి బూజు దులిపిన తర్వాత నేను చెప్పినట్టు చేశారంటే మీకు ఇంకెప్పటికీ ఇంట్లో బూజు అనేది వెతికినా కూడా కనిపించదు అనమాట. ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా మందపాటి క్లాత్ తీసుకొని ఆ నీళ్ళల్లో ముంచి ఇలా పిండేసేయండి. మరీ పూర్తిగా పిండకుండా కొంచెం తడి తడిగా ఉంచండి. తర్వాత మనకి పైన బూజు ఎక్కడ పెడుతుంది, మూలల్లో పెడుతూ ఉంటుంది కదా, మనకు అందదు కాబట్టి ఇలా వైపర్ తీసుకొని దానికి ఈ క్లాత్ని ఇలా పెట్టేసి ఒక దారం తీసుకొని కట్టేసేయండి. ఇలా మీకు అలా ముడేయడం రాకపోతే తాడు తీసుకొని ఇలా కట్టాలి. కట్టిన తర్వాత మనకి బూజు మూలల్లో పెడుతూ ఉంటుంది కదా, ఆ మూలల్లో దీన్ని మనం రబ్ చేసినట్టు ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం నిమ్మకాయ అలానే కర్పూరం కలిపి నీళ్ళల్లో ఈ క్లాత్ ముంచాం కదా, ఆ ఘాటంతా ఈ క్లాత్కు ఉంటుంది కాబట్టి పైన మనం ఇలా బూజు ఎక్కడెక్కడ పడుతుంది అనుకునేటప్పుడు మూలల్లో ఎక్కువగా ఇలా జస్ట్ ఇలా అన్నామంటే చాలు, ఆ తడి అనేది అక్కడ తగిలితే చాలండి, ఇంకా ఆ ప్రదేశంలో బూజు అనేది ఎప్పటికీ పట్టదు. సాలెపురుగులు రమ్మన్నా కూడా రావు. చాలా బాగా పనిచేస్తుంది ఈ సింపుల్ చిట్కా కూడా. బూజు ఎక్కువగా పడుతుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు పనికి రాకుండా పడేసే ఖాళీ వాటర్ బాటిల్స్ తోటి చక్కగా మన చేతులకి రంగులు అంటుకోకుండా ముగ్గుల్లో రంగులు నింపుకోవచ్చండి. చాలా సింపుల్ ఇది చేసుకోవడం కూడా. ఇలా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, చిన్న బాటిల్సే కదండి, పెద్ద బాటిల్స్ ఏవైనా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. వాటికి పైన మూతలకి హోల్స్ పెట్టేసేయండి. హోల్స్ పెట్టేసిన తర్వాత ఆ బాటిల్స్లో ఇలా కలర్స్ నింపేసేయండి. తర్వాత ఇలా ముగ్గు వేసుకుంటాం కదా, ముగ్గులో ఇలా రంగులు నింపుకుంటే చాలు. మన చేతులతో పట్టుకోకుండానే ఖాళీగా పనికిరావని పడేస్తే ఖాళీ బాటిల్స్ తోటి చక్కగా రంగులు నింపుకున్నాం. చూస్తారు కదా ఎంత బాగా పనిచేస్తుందో. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ లిక్విడ్ తోటి ఇంట్లో ఉన్న ఏ వస్తువునైనా తలా తలా మెరిపించుకోవచ్చండి. చాలా సింపుల్ ఇది చేసుకోవడం. ఒక గిన్నె తీసుకొని అందులో ఇలా బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ బేకింగ్ పౌడర్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. తర్వాత ఒక షాంపూ, బేకింగ్ పౌడర్ షాంపూ, ఇంక నేను ఏమి వేయట్లేదండి. ఇంకా షాంపూ మొత్తం పూర్తిగా వేసుకోండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు. తర్వాత నీళ్ళు పోసేయండి. ఈ నీటితోటి మనం క్లీన్ చేసామంటే ఫ్రిడ్జ్ నుంచి ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ ఏవైనా సరే తల తల మెరవాల్సిందేనండి. మనం రుద్దాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు చేసుకోండి, నేను చూపిస్తా చూడండి. రుద్దుకుండానే ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇలా పూర్తిగా కలిపేయండి.
ఇలా కలిపిన తర్వాత మనకి ఇలా ఖాళీ అయిన విమ్ బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో పోసుకుందాం. మీ దగ్గర ఇలాంటి బాటిల్ లేకపోయినా ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ చాలా రోజుల వరకు ఉంటుందండి, పాడయ్యేది ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇందులో పోసా కదా, ఇందులో పోసిన తర్వాత వాటితోటి నేను ఫ్రిడ్జ్ని క్లీన్ చేసి చూపిస్తాను. ఒక ఫ్రిడ్జే కాదండి, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా తలతల మెరిపించుకోవచ్చు. చూడండి, ఒక షాంపూ కొంచెం బేకింగ్ పౌడర్ వేసామంటే చాలు, దాదాపు మనకు ఒక 1 లీటర్ లిక్విడ్ వరకు తయారైంది. ఇది చాలా రోజుల వరకు వస్తుంది. ఇలా చేసుకున్నాం కదా, ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద వేసి నేను ఫ్రిడ్జ్ని క్లీన్ చేసి చూపిస్తాను. ఫ్రిడ్జ్ బాగా జిడ్డు పట్టుంది, దాన్ని జస్ట్ అలా అనగానే ఎంత బాగా మెరిసిపోతుందో చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి, లిక్విడ్ రెడీ. సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నాము. బయట ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి మనము లిక్విడ్స్ని కొనాల్సిన అవసరం అస్సలు లేదండి. సింపుల్గా కొంచెం ఆలోచించామంటే ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఇలా క్లాత్ తీసుకున్నాం కదా, క్లాత్ మీద ఈ లిక్విడ్ని ఇలా పోసిన తర్వాత నేను ఈ ఫ్రిడ్జ్ చూడండి ఎంత జిడ్డు పట్టుందో చూసారా, అలా అనగానే ఎలా పోతుందో. మీకు తుడిచిన దగ్గరికి తుడవని దగ్గరికి కూడా తేడా చూపిస్తాను చూడండి. చూసారా, దుమ్ము జిడ్డు అన్నీ పోతున్నాయి, ఎంత బాగా పనిచేస్తుందో. వావ్! ఇలా ఒక ఫ్రిడ్జే కాదండి, ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టీల్ డబ్బాలు కానీ ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అన్నీ కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఇంటిని క్లీన్గా ఉంచుకోండి. సింపుల్గా తక్కువ ఖర్చుతోటి తక్కువ శ్రమతోటి మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువును కూడా తలతల మెరిపించుకునే అద్భుతమైన చిట్కాలు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.